ఓ ఎత్తా పిట్టు పెడుతున్నా, తీసుకొస్తా.
ఏమైందిరా?
ఏందత్తా నవ్వు గుర్రం సకిలిచ్చినట్ట? అప్పట్లో మా వయసులో పిట్టు పెడుతున్నారంటే పెద్ద మనిషి అయినట్టు, ఇప్పట్లో నువ్వేంది ఈరోజు పిట్టు పెడుతున్నావని నాకు నవ్వు వచ్చింది.
అరే ఏంట్రా ఇది?
ఓ ఎత్తా ఇదిగో పిట్టు ఎలా ఉందో టేస్ట్ టేస్ట్ చెప్పానా? కొబ్బరి కూడా వేసినట్టున్నావే, పచ్చి కొబ్బరి. బాగానే ఉండదు. బాగానే ఉంది. ఏమతా ఓ ఈ రోజు టైంచి ఏదైనా బాగుందంటే బాగుందని చెప్పు, బాగాలేదంటే బాగాలేదని చెప్పి. మొదనష్టపదానా ఇది పిట్టు అంటారా దీన్నా? చెంబేట్లో చేపలు అమ్ముకునేదానా? ఓ నీ మొహం చూడు ఎట్టందో, పోయి మద్రాసు పోయి మామిడి పళ్ళు అమ్ముకోబో. ఏమంటే అడుగు పెట్టినావు కడుపు కూళ్ళా, ఈ గుడ్ల శుద్ధంగా ఉతికేదిలే, వాషింగ్ మిషన్ అంటే వేసేది, మళ్ళీ బాగుందా అని అంటావు. ఏం బాగుంది ఇదే? నోట్లు వేసుకుంటే అతుక్కోబోతుందా, గమ్ము అతుక్కున్నట్టు పిట్టులాగుంది ఇదే. నీ మొహం నువ్వునా? ఏడ దొరికినావే మాక? వేతా ఏందట్ట ఉండవా? భలే బాగుంది అమ్మాయి, ఎడ చేసావు? మీ అమ్మ ఎవరు నేర్పించారు దీన్ని? మీ అమ్మ నేర్పించిందా? భలే బాగుంది, సూపర్గా ఉండదు. ఓయత నువ్వెందుకు అట్టు బిగుచ్చుకుపోయి ఉండవు నాకు బాగా తెలుసు, నీ ఇన్నర్ ఫీలింగు. ఇది బాగా చేసిందని అనే నువ్వు ఎట్ట బిగుచ్చుకున్నావు. నీకు అది పెట్టడమే ఎక్కువ, ఎప్పుడో లేకపోతే నేను వేరే కాపురం పెట్టుంటా, అది పెట్టిందే ఎక్కువ. మళ్ళీ ఏందో పై కట్టు నెట్టించటం. బాగుందత్త? సరేలే, ఇంక టైం ఇలాంటివి నీకు చాలా చేసి పెడతాను నేనా. సరే. Thanks for watching. Please subscribe, like. Thank you.